I mean rice మానేయండి, చాలా ప్రమాదం చేస్తోంది అంటే చాలా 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 నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయండి. ఏది హెల్త్ మీద మంచి అవగాహన ఉన్నవాళ్ళు, ఫిట్నెస్లో ఉన్నవాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు. ఎందుకు అంటే మరి ఆ రైస్తో ఉన్న ఎమోషన్ అలాంటిది. మనం ఉగ్గుపాలతోనే ఉగ్గు పాలు అంటాం కానీ రైస్నే పెట్టేసాం, అదే అలవాటు చేసేసాం. 70 ఏళ్ళ ఆయన బాగా తెలిసిన ఆయన అండి, డయాబెటీస్ కూడా ఉంది, డైలీ వాకింగ్ చేస్తాడు, వర్కౌట్ అన్నీ చేస్తాడు. కానీ రైస్ తగ్గించవచ్చు కదండి, ఎంత చేస్తున్నారంటే కష్టమైపోతుందండి, మానలేకపోతున్నానండి, ఏదైనా ఉంటే బాగున్ను అంటే I mean remedy ఉంటే బాగున్ను అంటాడండి. వీళ్ళందరికీ రెమెడీ ఒకటేనండి, బ్రౌన్ రైస్. ఎక్కడా లేదు ఏ దేశంలోనూ. I mean Philippines, Indonesia, Japan, ఇక్కడ జనరల్గా రైస్ ఎక్కువ తింటారు కదా, కాస్త చైనా కూడా. అక్కడ ఎంత వైట్ రైస్ ఉండదండి. అంటే మన వాళ్ళు ఏదో ఈ మధ్య ఫోర్టిఫైడ్ అని చెప్పి అది రేషన్ బియ్యాన్ని ఫోర్టిఫికేషన్ చేసి కాస్త న్యూట్రియంట్స్ వాల్యూ పెంచుతున్నారు. కానీ దంపుడు బియ్యం అండి, బ్రౌన్ రైస్ అంటాం స్టైలిష్గా. మామూలు బియ్యం 50 రూపాయలు అయితే ఇది 100 రూపాయలకి అమ్ముతున్నారు. యాక్చువల్గా ఇది 50 రూపాయలే ఉంటుంది. ఆ మాటకు వస్తే ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది, అది కూడా చెప్పేస్తాను. దీనికంటే ముఖ్యంగా రైస్ తినండి తినండి అంటే మన వాళ్ళకి I mean అదే బ్రౌన్ రైస్ తినండి అంటే ఉంటుందో ఉండదు కదా. సరే, దీనికి ఒక చిన్న స్టోరీ, ఒరిజినల్ స్టోరీ. మా తాత ముత్తాతలది వైజాగ్ దగ్గర అండి. వైజాగ్ అంటే నర్సీపట్నం ఆ ప్రాంతం అన్నట్టు. వందల సంవత్సరాలుగా వాళ్ళు రెగ్యులర్గా అక్కడ ఏముంటుంది అంటే చోళ్ళు అంటారండి. చోళ్ళు అంటే రాగులు, అలాగే గంట్లు అంటారండి. ఇవి ముతక ధాన్యాలు, సిరిధాన్యాలు కాదు కానీ ముతక ధాన్యాలు. అవి తినలేక, అంటే బ్రౌన్ రైస్తో పోల్చుకుంటే, I mean రైస్తో పోల్చుకుంటే అవి కాస్త హార్డ్గా ఉంటాయి. వాటిని తినలేక ఎవడైతే రైస్ తింటున్నాడో అదో భాగ్యం అనుకున్నారు, ఎవరైతే రైస్ తినగలుగుతున్నారో అదొక గొప్ప విషయం అనుకొని అక్కడ ఉన్నవన్నీ అమ్మేసుకొని, అంటే అక్కడ 10 ఎకరాలు అమ్మితే ఈ కృష్ణా జిల్లా ప్రాంతంలో 1 ఎకరం వస్తుందండి. అక్కడ 10-20 ఎకరాలు అమ్ముకొని ఇక్కడ 1-2 ఎకరాలు కొనుక్కొని మా తాత చిన్నప్పుడే మా నాన్నలను తీసుకొని వచ్చేసాను అన్న స్టోరీ నాకైతే గుర్తుందండి. కానీ ఈరోజు చిన్నప్పటి నుంచి రైస్ అయితే తిన్నాం కానీ గత 15-20 ఏళ్ళు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది రైస్కి దూరం దూరం దూరం. మళ్ళీ అవే మొదలెట్టామండి. ఏవి వాళ్ళు ఏదైతే తినలేక వచ్చేసారో ఆ రాగులు, ఆ గంటలు అంటాం చూడండి, వాటినే మళ్ళీ మళ్ళీ మొదలెట్టాం. సరే, విషయానికి వచ్చేస్తానండి. మా నాన్న ఇంకోటి అంటూ ఉండేవాడు, ఒరే పట్టు కాస్త తక్కువ పట్టించు అంటే మిల్లులో ఒడ్డు పట్టించుకుంటాం కదండి. ధాన్యం గోదాములు ఉండేయండి. గోదాములు అంటే వేరే ఏం కాదు, గుమ్ము అంటాం. బయట చక్కగా ఇలాగా తడికితో వేసి మా అమ్మేమో అలికి మట్టి పెట్టేది, పైనేమో చక్కగా టెపారంలాగా తాటాకులతో ఉండేది. దానికి ఒక చిన్న కిటికీ, అందులోంచి తోడి సంచుల్లో నింపుకొని అయిపోయినప్పుడల్లా 2 నెలలకి నెలకి ఇది సైకిల్కి మూట కట్టుకొని అక్కడికి తీసుకెళ్ళి, ఎక్కడికి మిల్లుకి తీసుకెళ్ళి ఆయనకి బస్తాకి ఇంత అని ఇచ్చి మళ్ళీ బియ్యం తెచ్చుకునే వాళ్ళం అండి. అది ధాన్యం పట్టించుకునే పద్ధతి. కానీ పట్టు తక్కువ అంటే అప్పట్లో ఒప్పుకునేవాడిని కాదు నేను కూడా. పట్టు తక్కువ ఏంటి, ఏం బాగుంటుంది, రైస్ బాగుంటలేదు, తినబుద్ధి వేయట్లేదు, ఎర్రగా ఉంటుంది, ముఖ్యంగా ఇవే. కానీ ఇప్పుడైతే అస్సలు పట్టొద్దు అంటే ఊక తీసి ఇచ్చేయి నాయనా, అసలు పట్టే వద్దు అనే పరిస్థితికి ఇప్పుడు వచ్చేసామండి. సరే, ఎందుకు ఈ బ్రౌన్ రైస్ ఏంటి అంటే, బ్రౌన్ రైస్ చేసే మేలు, I mean అసలు రైస్ తగ్గించండి అంటున్నారు. ఎందుకంటే అప్పట్లో తినలేదా మనాళ్ళు, అప్పుడు బతకలేదా అంటారు. కానీ అప్పుడు ఈ రైస్ తినలేదండి. ఇంత పాలిష్ పట్టినవి, ఇన్ని సన్న రకాలు ఇలాంటివి తినలేదు. మామూలు రైసే తిన్నారు కాబట్టి అన్ని ఇన్సులిన్ కేసులు, I mean insulin spike ఇచ్చిన కేసులు, డయాబెటీస్ కేసులు అప్పుడు ఉన్నాయా? 40-50 ఏళ్ల కిందకి వెళ్ళండి. ఇప్పుడు ఇంటికి ఒకటి తయారైపోయిందంటే రోజు తింటూ రోజు తింటూ, అది కూడా మంచి పాలిష్డ్ వచ్చి ఉట్టి స్టార్చ్ తింటుంటే ఏమైపోతామండి? అదే అయిపోయాం అందరం కూడా. మరి కాస్త ఇక అంటే I mean rice తగ్గించండి అని చెప్పడం నా ఉద్దేశం. రైస్ ఎమోషన్ కదా, దాన్ని ఆపుకోలేమనుకున్న వాళ్ళు ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పుకి 3 రెట్లు పప్పు తీసుకుంటారా, కాయగూరలా, చికెనా, మీ ఇష్టం. 3 రెట్లు తీసుకోండి, ఖచ్చితంగా మేలే జరుగుతుంది. మంచి రిచ్ ప్రోటీను, రిచ్ కార్బోహైడ్రేట్స్ అంటున్నాం. సరే, ప్రోటీన్ ఇందులోంచి రాదు, బయట నుంచి వస్తుంది, ఓకే. ఇక కార్బోహైడ్రేట్స్ కానీ, కాస్త విటమిన్ కంటెంట్ కానీ, ఫైబర్ కంటెంట్ కానీ, మంచి కార్బోహైడ్రేట్స్, మంచి విటమిన్, మంచి ఫైబర్ కావాలంటే ఇగో బ్రౌన్ రైస్. మంచి పొర ఉంటుందండి. అది బి కాంప్లెక్స్, నియాసిన్ అనే పొర ఉంటుంది. అంటే ఇది వినేసి మీరు ఏదో బ్రౌన్ రైస్కి వెళ్ళిపోతారని కాదు, కానీ ఎందుకో నా ప్రయత్నం నేను చేయాలనిపించిందండి. ఎందుకంటే ఈ మధ్య కొంతమంది అసలు ఒప్పుకోవట్లేదు, రైసు తగ్గించండి అన్నా ఒప్పుకోవట్లేదు, మానడం సంగతి దేవుడు. వీళ్ళందరికీ బ్రౌన్ రైస్ బెటర్ అని నా ఉద్దేశం. ఇక ఎర్ర బియ్యం తినొచ్చా, నల్ల బియ్యం తినొచ్చా, రకరకాల ధాన్యం వెరైటీలు పెడుతున్నారు. ఓకే, ఏదైనా తినండి, పట్టు తక్కువే అండి. మళ్ళీ ఎరుపు నలుపు అని చెప్పి దాన్ని 100 200 చేసి అమ్మేస్తున్నారు. అంత అక్కర్లేదండి. కాకపోతే 100 200 పెట్టి కొనుక్కొని తినడమే బెటర్ ఏమో అనిపించింది నాకు. అంత కాస్ట్లీగా ఉన్నప్పుడు అంత అన్నం తినాలని, అంత బిర్యానీలు చేయాలని అనిపించదు కదా. చక్కగా ఒక కప్పే తింటారు, కప్పుకు 3 కప్పులు కూర తింటారు అడిషనల్గా. కూర, పెరుగు, సాంబారు ఉంటాయి కదండి, అవన్నీ బెస్టే. సో మరి ఇవి ధాన్యం, I mean బియ్యం తినడం ప్యాషన్. బియ్యం ఉండటమే అంటే అన్నం తినటమే తిండంటే, అంతకుమించి ఇంకేమీ లేదు అనేవాళ్ళు వచ్చేసారు. వాళ్ళ కోసమే ప్రత్యేకంగా చేస్తున్నాను. బ్యాడ్ లక్ ఏంటంటే పాత తరం వాళ్ళు అలాగే ఉన్నారు, జెన్జీ కూడా అలాగే ఉన్నారండి, వీళ్ళు ఇలాగే ఉన్నారు. సో మరి బ్రౌన్ రైస్కి కాస్త డైవర్ట్ అవ్వండి, ట్రై చేయండి. ముందైతే షాప్లోనే తెచ్చుకోండి, కాస్త రేట్ ఎక్కువైనా పర్వాలేదు తెచ్చుకోండి. కాకపోతే వండిన తర్వాత మన సన్న బియ్యం అంత చక్కగా, షోక్గా, నాజుగ్గా ఉండవండి. అదొక సమస్య ఉంది మనకి. కానీ అలవాటు పడిపోతే, ఆ టేస్ట్కి అలవాటు పడిపోతే బ్రహ్మాండంగా ఉంటుంది. అందరికీ ఇన్సులిన్ స్పైక్ ఉందనేది గుర్తుంచుకోండి. డయాబెటీసు అంటే నాకు రాలేదు కదా అనుకోవద్దు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో డయాబెటీస్ కాస్తో కూస్తో కంట్రోల్ అవ్వాలంటే, అంటే మామూలు రైస్తో పోల్చుకున్నప్పుడు బ్రౌన్ రైస్ యాడ్ చేసుకున్నప్పుడు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఎందుకు?
మామూలు మంచి పాలిష్డ్ మనం ఇప్పుడు తినే సన్న బియ్యంతో పోల్చుకుంటే బ్రౌన్ రైస్లో గ్లిసమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుందండి, చాలా తక్కువ ఉంటుంది. గ్లిసమిక్ ఇండెక్స్ ఒక్కటి చాలు మొత్తాన్ని పడేసేస్తుంది, మన ఆరోగ్యం పాడు చేస్తుందని డీటెయిల్డ్ వీడియో చేశాను, వెనక్కి వెళ్ళి చూడండి. సో మరి GI తక్కువ, I mean glycemic index ఎంత తక్కువ ఉంటే అంత మంచిది అనుకుంటున్నాం. చికెన్ ఇలాంటి వాటిల్లో వెరీ లో ఉంటుంది, కాయగూరల్లో తక్కువ ఉంటుంది, కొన్ని ధాన్యాలు చెప్పుకుంటున్నాం, ముతక ధాన్యాలు ఓకే. వాటితో పాటు ఇక ఎలాగో బ్రౌన్ రైస్ తినాలనుకున్నాం కాబట్టి, రైస్ తినాలనుకున్నాం కాబట్టి బ్రౌన్ రైస్ గురించి మాట్లాడుతున్నాను. సో మరి ఇన్సులిన్ స్పైక్ అనేది తగ్గుద్దండి, ఇన్సులిన్ కాస్త డౌన్ అవుతుంది, గుర్తుంచుకోండి. కార్బోహైడ్రేట్స్, రిచ్ కార్బోహైడ్రేట్స్ కావాలి. ధాన్యం మీద ఉండే పొట్టే కార్బోహైడ్రేట్ అండి, అదే ఫైబర్ అండి, అదే పొట్టకు కూడా మేలు చేస్తుందండి. సో మరి శరీరంలో ఏదైతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయో కాస్త తక్కువ పెరుగుతాయి, మెల్లగా జీర్ణం అవుతూ ఉంటుంది. రెండోది గుండె. గుండెకి బ్రౌన్ రైస్కి సంబంధం ఏంటి అంటారేమో, కొలెస్ట్రాల్ అండి. రైస్ వల్ల కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది. ఏది మంచి వైట్ రైసు మనం తినే చక్కటి సన్నటి బియ్యం వల్ల. మరి ఈ బ్రౌన్ రైసు ఆ కొలెస్ట్రాల్ స్థాయి తగ్గిస్తుంది. మరి సన్న సన్నగా సన్న సన్నగా పూడుకుపోతున్నాయి కదా, ఏది గుండెకి రక్తాన్ని తీసుకెళ్లే ధమనులు పూడుకుపోతున్నాయి, మనకు తెలియట్లేదు. ఒకేసారి తెలుస్తుంది, ఏది సంవత్సరం 6 నెలల తర్వాత ఇంకేం చేయలేని పరిస్థితి కూడా వచ్చేస్తుంది. సో మరి ఈ స్ట్రోకు, గుండె అలసిపోవటం ఇలాంటివన్నీ కూడా కాస్త కంట్రోల్ అవుతాయి. ధమనులు, గుండెకి రక్తాన్ని తీసుకెళ్లే ధమనులు గట్టిపడిపోతున్నాయండి. దీన్నే కార్డియోవాస్కులర్ ఇష్యూస్ అంటున్నారు. ఇది కూడా కాస్తో కోస్తో తగ్గే అవకాశం ఉంది. ఇక పొట్ట ఆరోగ్యం ఏ రేంజ్ అంటే ఆ రేంజ్లో పాడు చేసేసుకున్నాం. ఏది ఇక బయట దొరికే స్నాక్స్ దగ్గర నుంచి చిరుతిళ్ళు, బిర్యానీలు, హోటల్ ఫుడ్స్, రోజుకు ఒక రకమైన టేస్ట్ కావాలి. ఈ రైస్నే 33 రకాలుగా వేయించి అది చేసి ఇది చేసి, అదే I mean fried rice, ఆ ఫ్రైడ్ రైసు, ఈ ఫ్రైడ్ రైస్ ఇవన్నీ చేస్తున్నారు కదా, దానివల్ల ఒక ప్రమాదం. సో పొట్ట పాడైపోయింది. ఇక్కడ ఈ బ్రౌన్ రైస్ వల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుందండి. ఎందుకు జీర్ణక్రియ అంటే మరి ఫైబర్ ఉంటుంది, మంచి ఫైబర్ కదండి, చక్కగా మోషన్ అయిపోతుంది, హాయిగా ఉంటుంది, మలబద్ధకం తగ్గుతుంది. గుర్తుంచుకోండి, మరి శరీరంలో ఫైబర్ వేరే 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 రూపాల్లో తీసుకుంటున్నానండి, బాగానే తీసుకుంటున్నాను కదా అనొచ్చు. కానీ మీరు ఏ రూపాల్లో తీసుకున్నా బ్రౌన్ రైస్ రూపంలో తీసుకునేది దాని బెనిఫిట్ దానికే ఉంటుందండి. సో మరి బ్రౌన్ రైస్ ఈ రకంగా కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, రైస్ ఎమోషన్ ఓకే, మానలేం ఓకే, కానీ ఈ ఇలా ఇలా ఇలాగా అలవాటు చేసుకోవడం వల్ల ఆ రైస్ మానేసామే అని ఒక మానసికమైన ఆందోళనలో పాపం తిండి తగ్గించేశాను, తిండి పూర్తిగా మానేశాను ఇలా అనుకుంటూ ఉంటారు చాలామంది. మెల్లమెల్లగా తగ్గించుకుంటూ క్వాంటిటీని, క్వాలిటీని పెంచుకోవడం, I mean brown rice రూపంలో క్వాలిటీని పెంచుకుంటే, అంటే నేను చేసింది అదే, అందుకే చెప్తున్నాను. మన అనుభవాలు, మన తాతల అనుభవాలు, నాన్నల అనుభవాల నుంచి నేర్చుకున్నవే బాగా ఉపయోగపడతాయి కదండి. అలాంటివే షేర్ చేసుకోవాలని.
లైఫ్ స్టైల్ పూర్తిగా పాడైపోయింది, ఎలా తిన్నా పర్వాలేదు, 3 పూట్ల రైస్ తిన్నా పర్వాలేదు అనుకునేవాళ్ళు కొంతమంది, రైస్కి ఏం కాదురా తినొచ్చురా హాయిగా అనేవాళ్ళు కొంతమంది, వర్కౌట్ చేస్తున్నాం కదా ఏం పర్లేదని కొంతమంది. ఇది కరెక్ట్ కాదండి. మనం చేసే వర్కౌట్ ఎంతో మీకు తెలుసు. వర్కౌట్కు మించి లోపలికి పంపించేస్తున్నాం కదా, మరి ఆ పంపించేదాన్ని కాస్త క్వాలిటీగా పంపించాలి, అంతకు మించి ఏమీ లేదండి. ఈ స్టీవ్ జాబ్స్ ఒకటే చెప్తాడు, చనిపోయే ముందు డైరీ రాసుకుంటాడు కదండి, అందులో మీరు కూడా ఒకసారి సెర్చ్ చేయొచ్చు కావాలంటే. ఇప్పుడు ఏదైతే మనం తింటున్నామో దాన్ని మెడిసిన్ లాగా తినకపోతే, ఆయన మంచం మీద ఉండి లేవలేని రోజుల్లో రాసుకున్న వాక్యాలు ఇవి. ఏ రోజు ఇప్పుడు ఏదైతే మనం తింటున్నామో దాన్ని మెడిసిన్ లాగా తినకపోతే రేపటి రోజు మెడిసిన్స్ని, మందు బిళ్ళల్ని, ఇంజెక్షన్స్ని, మెడిసిన్స్ని ఆహారంలాగా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్తాడు. సో మరి తీసుకునే రైస్ని మెడిసిన్ లాగే తీసుకుందాం. ఇంకా టేస్ట్కి నేను తగ్గమని నేను అంటలేదు, టేస్ట్ వగేరా అన్ని రైస్లో రావు, కూరల్లో వస్తాయి మీకు తెలుసు. ఇంకా అది ఇంకొక చాప్టరు. కూరల్లో టేస్ట్కి అడిక్ట్ అయిపోయి కూరల్ని పాడు చేసుకొని ఆరోగ్యం ఎలా పాడు చేసుకుంటున్నాం అంటే ప్రాక్టికల్గా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలని నా తాపత్రయం, అంతకుమించి ఏం లేదు. లైఫ్ స్టైల్ పాడు చేసేసుకున్నాం కదండి, ఏది వదిలేస్తే బెటరో అవి చెప్పుకుందాం, ఏవి తెచ్చుకుంటే బెటరో అవి కూడా చెప్పుకుందాం. నా తాపత్రయం అంతా కూడా పాడైపోయిన లైఫ్ స్టైల్ని పునరుద్ధరించుకుందామని, హ్యాపీగా హెల్తీగా ఉందామని, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలని ఏ ఫేమస్ రిపోర్ట్స్ అంటే లాన్సెట్ దగ్గర నుంచి, మేయో క్లినిక్ దగ్గర నుంచి, WHO దగ్గర నుంచి ఫేమస్ రిపోర్ట్స్ అన్ని చదవటం నాకు అలవాటు కాబట్టి వాటిని కాస్త మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. సో మరి ఈ మధ్య వీడియోలు రావట్లేదండి, చేయట్లేదా అని అడుగుతున్నారు. మీరు లైక్ ఇవ్వడం మర్చిపోయినట్టున్నారు. లైక్ ఇస్తే నా వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. బాగుందండి, ఇది వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడేలా ఉంటుంది అనుకున్నప్పుడు కాస్త షేర్ చేయండి.